ఏమండి, ఉదయాన్నే నాలుగున్నరకి లేచిపోయానండి. ఏమ్మా ఏముందండి, పిల్లలు ఎనిమిది గంటలకల్లా బడికి పోవాలి, వాళ్ళకి క్యారేజీలు కట్టాలి, కూర వండాలి, పులుసు వండాలి, పెరుగు పెట్టాలి. సరే అన్నీ కట్టేసావు, పిల్లలు వెళ్ళిపోయారు, ఇప్పుడైనా ఖాళీగా ఉన్నావమ్మా అని అడిగాం అనుకోండి. లేదండి, వాళ్ళు విడిచిన బట్టలు ఉతకాలి, వాళ్ళ బట్టలు ఉతకాలి, మా ఆయన బట్టలు ఉతకాలి, ఈ జబ్బలు జారిపోతున్నాయండి నాకు, నాకు ఈ జబ్బలు జారిపోతున్నాయి చేయలేక, మెట్లు ఎక్కలేక ముడుకుల్లో నొప్పి వచ్చేస్తుందండి. ఓకే, బట్టలు ఉతికేశారు, ఆరబెట్టేశారు. తర్వాత ఏం చేస్తారండి? కాసేపు అలా తలవాల్చాలని ఉందండి. ఏ నడుం జారిపోయిందా? ఏమండి మీ దినచర్య అండి, మన దినచర్య చెప్తున్నాను నేనేమీ లేనివి అబద్ధాలు ఆడటం లేదు. కాసేపు అలాగే వెళ్ళి, ఎందుకంటే తెల్లవారి లేచిపోయాను కదండి. ఎవరి కోసం లేచిపోయావు? దేవుడి కోసం. దేవుడి కోసం లేచిపోయినట్టు ముద్దుగా చెప్తుంది, తెల్లవారి లేచిపోయాను కదండి. పడుకుంటావు, పడుకో. ఈలోగా పిల్లలు బడి నుంచి వచ్చేస్తారండి. మా పెద్ద పాప టీ పెట్టేసి లేపుతుంది, అమ్మా నిద్రపోతున్నావా, ఛాయ్ తాగు. టీ తాగుతానండి. ఆ తర్వాత కాసేపు గప్పాలు కొడుతుంటానండి, లేనిపోని డబ్బ డంబాలు మాట్లాడుకొని మంచానికి చేరబడి, తలగడకి చేరబడి, లేదా కుర్చీ మీద కూర్చోను, లేదా టీవీ ఆన్ చేసుకోను. రైట్. నెక్స్ట్ అండి, మళ్ళా సాయంకాలం వంట కదండి, మరి రాత్రికి పిల్లలకు వండాలి. నీ బతుకు తగలట్ట. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకున్నంత వరకు నీ గురించి చావు, నీ గురించి చేస్తావు, నీ పిల్లల గురించి చేస్తావు, మీ ఆయన గురించి చేస్తావు, నీ బంధువుల గురించి చేస్తావు. నీ తండ్రి పరలోకంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన నిన్ను పంపాడు ఇక్కడికి. నాకు అవన్నీ తెలియదు అనడానికి వీల్లేదు. పీడి సుందర దగ్గరకు వచ్చిన వాళ్ళు అందరూను మీరు దొరికిపోయారు దేవుడికి. మీరు నిజంగా చెప్తున్నాను, మీరు ఇక్కడికి వచ్చి అడ్డంగా బుక్ అయిపోయారు దేవునికి. నేను మీకు చెప్పాను, పేతురు గారి చేత రాయించాను, మరణించే ముందు రాసేనైనా అని. పౌలు గారి చేత రాయించాను, యోహాను గారి చేత రాయించాను. మోషే నుంచి ఆదికాండం మోషే నుంచి ప్రకటన గ్రంథం యోహాను వరకు అరవై ఆరు పుస్తకాలు మీకు రాయించాను. లేనిదంటూ ఏమీ లేదు. అంత మహాజ్ఞానం బైబిల్లో ఉంది. నన్ను మహిమపరచడానికి నువ్వు భూలోకానికి వెళ్తున్నావు అనే సంగతి మర్చిపోయావు. ఏమండి ఇది న్యాయమా చెప్పండి మీరు? ఇది న్యాయమా? నేనేం ప్రసంగం చేయటం లేదండి, బుద్ధి చెబుతున్నాను. బుద్ధి ఎప్పుడు నీ బాధలే. ప్రార్థన చేసుకుంటానండి అనే మాట రాదండి నోటంట. బైబిల్ చదువుతానండి ఖాళీగా ఉన్నప్పుడు అనే మాట ఎవరి నోట రాదండి. అంతా ఇదేనండి. వాళ్ళ కోసం వాళ్ళు బతుకుతారు. లోకం కోసం బ్రతికితే మహిమలోకి వెళ్ళరు. మిమ్మల్ని నిత్యము కాల్చే నిత్యాగ్ని దండనకు వెళ్తారు.